హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేనైతే మొత్తానికి singapore వచ్చేసి Singaporeలో క్వారంటైన్ ఉంటుంది అనుకోలే, కరోనానే లేదు, క్వారంటైన్ ఎట్టొస్తుంది అనుకున్నాను. ఆల్రెడీ క్వారంటైన్లో 3 రోజులు పెట్టేశారు. 3 రోజులు అయిపోయిన తర్వాత నేనుండే ప్లేస్కి వచ్చేసాను. అంటే singapore ఒక ఎడ్జ్ అయితే ఒక ఇలా ఉంటే ద్వీపము, ఆ ద్వీపంలో ఎడ్జ్ ఉంటుంది కదా కార్నరు, ఆ కార్నర్ ప్రాంతంలో మాకైతే రూమ్స్ ఇచ్చినారు. నేనైతే ప్రస్తుతానికి తువాస్ అనే ఏరియాలో ఉన్నాను. ఇక్కడైతే లొకేషన్ ఉంది బీభత్సంగా ఉందన్నమాట, మామూలుగా లేదు. ఏంటంటే మెయిన్ చెప్పుకోవాల్సింది ఏంటంటే singapore అంటే చెట్లు భయంకరమైన పచ్చదనం, ఎక్కడ చూసినా పచ్చగా ఉండే చెట్లు అయితే నాకైతే చాలా బాగా అనిపించింది. ఏరియా చాలా పీస్ఫుల్గా ఉంది. అంతా మొత్తం అంతా ఇండస్ట్రియల్ ఏరియా అనమాట. మొత్తం అంతా ఇండస్ట్రీస్ ఉన్నాయి ఇక్కడ. చూడండి, చూపించాను ఎలా ఉందో. రోడ్లు చాలా నీట్గా, మొత్తం చెట్లు పచ్చగా. ఒకసారి లొకేషన్ చూడండి ఎట్లా ఉందో, మీరే కామెంట్ చేయండి ఒకసారి చూసి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో ఈ ఏరియా మొత్తం ఇండస్ట్రియల్ ఏరియా అనమాట. మొత్తం అంతా ఇండస్ట్రీసే ఉంటాయి. చూడండి ఎంత పచ్చగా ఉన్నదో, మొత్తం అన్ని చెట్లమయమే. ఈ చెట్లు చూస్తూ ఉంటే నాకేమనిపిస్తుంది అంటే, అశోకుడి కాలంలో రోడ్డుకి ఇరువైపులా చెట్లు నాటించెను అని అన్నారు కదా, మన పుస్తకాలు కూడా చదువుకున్నాం. ఒకవేళ అశోకుని కాలంలో చెట్లు నాటించింటే రోడ్డుకి ఇరువైపులా ఇలాగే ఉన్నాయేమో అని అనిపించింది నాకైతే. మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. ఈ చెట్లు వచ్చేసి మొత్తం అన్ని బిరసం చెట్లు అనమాట. మన ఇంటి దగ్గర పొలాల్లో ఉంటాయి అలాంటివి ఇవి. అలాగే చాలా చోట్ల మామిడి చెట్లు, తర్వాత టెంకాయ చెట్లు కూడా ఉన్నాయి. మామిడి చెట్లు, టెంకాయ చెట్లు పెంచిన దానికి కారణం ఏంటంటే మన ఇండియా వాళ్ళు ఈ కంపెనీలలో Singaporeలో చాలామంది ఉంటారు. సో మన ఇండియా వాళ్ళు ఉన్న కాడ మామిడి చెట్లు, టెంకాయ చెట్లు కొర ఉండదు, మొత్తం నాటేసినారు. నేనైతే వచ్చిన క్వారంటైన్ నుంచి వచ్చిన రోజే నాకైతే ఒక మామిడికాయ దొరికింది. ఎక్కడంటే ఇది చెట్టు దగ్గర. ఇదో మామిడి చెట్టు కనిపిస్తుంది మీకు, ఇదే మామిడి చెట్టు, ఇదే మామిడి చెట్టు. చాలా ఉన్నాయి మామిడి చెట్లు, టెంకాయ చెట్లు. నాకైతే ఈ ప్లేస్లో కనిపించింది ఒకటి మామిడికాయ. వస్తానే వచ్చిన రోజు తిన్నా. ఈ ప్రాంతము Singaporeకి లాస్ట్ అనమాట, ఎడ్జ్లో ఉంటుంది. అయినా కూడా లొకేషన్ మాత్రం మామూలుగా లేదు. అన్ని కంపెనీస్ ప్రశాంతంగా మంచి చోట ఇచ్చారు మాకు రూమ్లు అయితే. ఇక్కడ అబ్బా ఎంత చల్లగా ఉందంటే అంత చల్లగా ఉన్నది. రోడ్లు అయితే మాత్రము బీభత్సంగా ఉన్నాయి, చాలా నీట్గా ఉన్నాయి రోడ్లు. అలాగే ఇది ఉంది కదా గడ్డి, ఈ గ్రాస్ పెరుగుతూ ఉంటుంది. ఇంత లాస్ట్ ఏరియాలో కూడా ఈ గడ్డిని మామూలుగా వాళ్ళు వచ్చి వర్కర్లు వచ్చి కట్ చేస్తూ ఉంటారు. అందుకే ఇంత నీట్గా ఉంటుంది singapore. చూడండి ఎంత బాగుందో, లొకేషన్ ఎలా ఉందో ఒక్కసారి అయితే కామెంట్ చేయండి ఖచ్చితంగా. రోడ్లమ్మడి ఉండే గడ్డిని కట్ చేసేదానికి వర్కర్లు వచ్చారు. చూపించా చూడండి ఎలా కట్ చేస్తారు గడ్డిని. గడ్డి పెరిగితే మాత్రం అస్సలు ఉన్నీరు, కట్ చేస్తూ ఉంటారు.
ఒక్క రవ్వ గడ్డి మొలిచిందంటే చాలు ముఖానికి గుడ్డ కట్టుకుని గడ్డి కట్ చేసే మిషన్లు ఎత్తుకొని పోలోమని వచ్చారు. ఈ పని చూసేదానికి ఆడుకున్నట్టు ఉన్నా కూడా చాలా డేంజరు.
టైం అయితే సాయంత్రం 7 అయింది. ఇది మొత్తం ఇండస్ట్రీస్ ఏరియా కాబట్టి అందరూ వర్కర్లను దొరకపోయేదానికి బస్సులు, లారీలు వచ్చినాయి. చూడండి వర్కర్లు అందరూ పోతున్నారు. మొత్తం అన్ని లాస్ట్ వరకు ఉన్నాయి అన్ని బస్సులు, లారీలు.
సో ఇలా ఉంటుందన్నమాట ఈ ఏరియా మొత్తం. సాయంత్రం ఇతలకి వర్కర్లతో బండ్లతో బాగా బిజీ బిజీగా ఉంటుంది.
singapore లో మేముండే రూమ్స్ ఎలా ఉంటాయో చూపించా చూడండి.
మన ఫ్లోర్కి అయితే వచ్చేసాము, 4వ ఫ్లోర్కి. ఇక్కడ చూడండి, ఇది నోటీస్ బోర్డు. ఫస్ట్లోనే వర్కర్లకు సంబంధించిన ఏవైనా నోటీసులు వచ్చింటే కనుక ఇక్కడ ఉంటాయి, ఈ బాక్స్లో తీసుకోవాలా. ఇంక ఇది వచ్చేసి రబ్బిష్ బిన్ను, మనం తినే ప్యాకెట్స్ అన్నీ దీంట్లో వేయాలా. ఇక్కడైతే చెట్లు కూడా పెంచుతున్నారు. ఇదంతా మొత్తం కొరిడోరు. పైన గుడ్డలు పెట్టుకునే మామూలుగా ఆరేసుకునే దానికి కంపెనీ ఈ విధంగా తంతెలు అయితే ఏర్పాటు చేసింది. ఇంక ఇవన్నీ ర్యాక్స్ అనమాట. ఈ ర్యాకుల్లోనే షూలు పెట్టాలా, ఎక్కడంటే అక్కడ పెట్టేదానికి కుదరదు అనమాట. సో అక్కడి నుంచి ఇవన్నీ రూమ్సే, మొత్తం అన్ని రూములే. ఇదైతే నేను ఉండే రూము, తీస్తున్నాను, భయపడకండి. టాన్ టడాన్ టడాన్, ఇదే నా ప్రపంచం, నా రూమ్ ఇదే. చూడండి ఎలా ఉందో. రూమ్లోకి ఎంటర్ అయితేనే కుడి పక్కన దేవుడు ఉంటాడు అనమాట. దేవుడు మన ఇండియా వాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా దేవుడి పటాలు ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇక్కడైతే ఈ బాక్స్లో మేము డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత మా బట్టలు దీంట్లో వేయాలా, వాళ్ళు ఉతికేసి మళ్ళీ తెచ్చి అక్కడ పెడతారు. ఇంకా ఈ బాక్సులోనే మా ఏమన్నా ఐటమ్స్ ఉంటే దాంట్లో పెట్టుకోవాలా. మొత్తం ర్యాక్ అంతా ఏర్పాటు చేసినారు. ఇంక ఈ తర్వాత బెడ్లు అయితే ఈ విధంగా ఉంటాయి. మొత్తం చూడండి ఎలా ఉందో. బ్యాచిలర్లు ఎక్కడున్నా కూడా రూమ్స్ ఏ దేశంలో అయినా కూడా ఇలాగే ఉంటాయి. ఇంకా కొన్ని చాలా వరకు ఇలాగే ఉంటాయి. హాస్టల్ అంటే ఇలా ఉంటుంది. ఇంకా ఇది వచ్చేసి నేనుండే బెడ్ అనమాట. ఇంకా ఎడిటింగ్స్ అన్నీ మొత్తం ఇక్కడ చేసుకోవాల్సిందే. అక్కడైతే వైఫై ఉన్నది, చాలా పవర్ఫుల్గా ఉంది వైఫై, చాలా ఫాస్ట్ అనమాట. ఇవన్నీ వచ్చేసి ఫ్యాన్లు, మొత్తం 6 ఫ్యాన్లు ఉన్నాయి. అక్కడైతే ఏసీ, తర్వాత ఎమర్జెన్సీ లైటు, ఇంకా మనిషికి ఒక లాకరు, 2 ఉంటాయి, పైది ఒకరికి కిందికి ఒకరికి. ఇది మొత్తం రూమ్ అంతా ఇలా ఉంటుంది. బ్యాచిలర్ లైఫ్ ఇలా ఉంటుంది బయట దేశాల్లో. చూశారు కదా మా రూమ్ ఎలా ఉందో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సరే అయితే ఉంటా మరి.